హాయ్ అండి, welcome to my channel.
నమస్కారం అండి, నా పేరు బాలాజీ. నేను చేయబోయే రెసిపీ boondi laddu అండి. మొత్తం రెండు కిలోల క్వాంటిటీ అండి. రెండు కిలోల పిండితో రెండు వందల లడ్లు వస్తాయండి. చేస్తున్నానండి. ఇది ఎలా చేస్తానో చూడండి. ముందుగా పిండి పట్టించుకోవాలండి. శనగపిండి పట్టించుకొని వచ్చినాను. మొత్తం రెండు కిలోలండి. ఇది జల్లెడ పట్టుకోవాలండి. మొత్తం రెండు కిలోల క్వాంటిటీ పిండి ఇది. ఇప్పుడు మనం జల్లించుకుందామండి. ప్లేట్ తీసుకొని జల్లించుకుంటే మనం ఉండ కలిపేటప్పుడు ఉండలు రాకుండా ఉంటాయండి. ఈ మాదిరిగా ఒక జల్లెడ తీసుకొని ఫుల్గా జల్లెడ పెట్టుకోవాలండి. ముండే పిండి అంతా రెండు కిలోల పిండి మొత్తం జల్లించుకోవాలి. ఇలా జల్లెడ పట్టుకుంటే మనకు లడ్లు కూడా సాఫ్ట్గా ఉంటాయండి కలపడానికి, చేసుకోవడానికి. అందువల్ల మనం జల్లెడ బాగా నిదానంగా మొత్తం పిండి జల్లించుకోవాలండి. ఈ మాదిరిగా లాస్ట్లో ఉండలు వస్తాయండి, అవి తీసి పారేద్దాము. చూడండి, ఈ విధంగా మొత్తం చేసుకున్నానండి. రెండు కిలోల పిండి జల్లించుకున్నాను. ఇది కలిపే చూద్దామండి, ఏమేమి వేసి కలుపుతాను. ఓ పెద్ద గిన్నె తీసుకుంటున్నానండి, వెడల్పు పా గిన్నె. అందులో ఈ పిండి అంతా వేసుకుంటున్నాను. జల్లించుకున్న పిండి మొత్తం వేసుకున్నాక ఒక స్పూను వంట సోడా అండి, కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ అండి. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని కలుపుకుందామండి. ఉండలు రాకుండా కొద్ది కొద్దిగా నీళ్ళు వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ రెండు కిలోల పిండి కాబట్టి రెండు కిలోలకి రెండు లీటర్ల నీళ్ళ కన్నా నీళ్ళే ఎక్కువ పడతాయండి నీళ్ళు. చూడండి, ఒక లీటర్ పోసేసినాను. ఇంకొక లీటర్ పోస్తున్నానండి. ఈ పిండి నిదానం కలిపే దాంట్లో ఉందండి, ఉండలు లేకుండా నిదానం కలుపుకోవాలి.
వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. మన దోశ పిండి కన్నా కొంచెం పలసంగా ఉంటే సరిపోద్దండి. ఆ విధంగా వచ్చే వరకు కలపాలి నీళ్ళు వేసుకొని. మా ఛానల్లో లడ్లు రెసిపీలు చాలా ఉన్నాయండి. లింక్ పెడతాను డిస్క్రిప్షన్లో, అది కూడా చూడండి. ప్లేయర్ లిస్ట్లో చూసారంటే ఆ దాంట్లో స్వీట్లు అన్నీ ఉంటాయండి, రెసిపీలు కూడా ఉన్నాయండి, అన్ని ప్లేయర్ లిస్ట్లో ఉన్నాయి, అవి కూడా చూడండి. ఇది చూసి మీరు ఎలా ఉందో మీరు చెప్ప ఫీడ్బ్యాక్ నాకు చెప్పండి. చూశారు కదండి, ఈ విధంగా వస్తే సరిపోద్ది. పిండి మొత్తం కలిసిపోయిందండి. చూడండి, దోశ పిండి కానీ కొంచెం పలసంగా ఉంది. ఈ ఈ విధంగా వస్తే సరిపోద్దండి పిండి. రెండు లీటర్ల నీళ్ళు సరిపోయినాయి రెండు కిలోల పిండికి. ఈ విధంగా వచ్చింది కాబట్టి ఇది తీసి మూత పెట్టుకొని ఒక అవర్ పక్కన పెట్టుకుందామండి. ఆ పిండి నానే లోపల ఇంకో పక్క మన స్టవ్ వెలిగించుకొని బూందీ కాల్చుకోవాలండి. దానివల్ల మనం స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేడి చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుంటున్నానండి. కడాయి పెట్టుకొని దీనికి సరిపడా నూనె పోయాలండి. నేనైతే రెండు కిలోలు తీసుకుంటున్నాను నూనె. మంచి నూనె రెండు కిలోలు తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. సరిపోద్ది, రెండు కిలోలు తీసుకున్నామంటే సరిగా ఉంటుందండి. ఈ నూనె హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేడ వేడెక్కాలండి. చూడండి, నూనె బాగా వేడెక్కుతుందండి. ఇంత లోపల పిండి నానిపోయింది. గిన్నెలో మార్చుకొని తెచ్చుకున్నాను. ఒక అవర్ బాగా నానిందండి. ఇప్పుడు మనం నూనె బాగా వేడెక్కినాక ఫ్రై చేసుకుందాం. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఒక బొట్టు వేసి చూద్దాము ఎలా ఉందో, ఉడుకు వేడి ఎట్టుందో చూద్దాము. సరిపోద్దండి. ఇప్పుడు మనకు నూనె బాగా వేడిలో ఉందండి. ఇంకా మనం కా వేసి ఫ్రై చేసుకుందాము బూందీ. ఇందులో వేస్తున్నానండి జల్లిడిలో. ఒక్కొక్క స్పూన్ వేసుకొని తిప్పుతూ ఉండి కాల్చుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. ఈ మాదిరిగా ఈ విధంగా నూనెకి కొంచెం దూరంగా పెట్టుకోండి, చేయి కాలద్ది.
ఈ విధంగా వేసుకొని ఒక్క మీడియం అంతలకు ఫ్రై అయితే సరిపోద్దండి. ఎక్కువ క్రిస్పీగా అవ్వకూడదు. క్రిస్పీగా అవుతే బూందీ లడ్డుకి బాగుండదు. మీడియంగా వేగాలండి. పైన బయట క్రిస్పీగా ఉండాలి, లోపల మెత్తంగా ఉండాలి. అంతవరకు వేగితే సరిపోద్ది. ఈ ఈ ఈ కలర్ వస్తే చాలండి. ఎక్కువ ఎర్ర కలర్ వచ్చిందంటే బాగుండదు లడ్డుకి. అది తీసి మనం పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా మొత్తం పిండి ఈ విధంగానే కాలవాలండి. ఇదే ఫ్లేవర్తో ఇదే కలర్తో ఉండాలి. ఎక్కువ మాత్రం ఫ్రై చేయకూడదు. ఒక ట్రిప్పు అలా వేసి మనం అలా అలా కలిపి తీసేయాలండి వడనే. ఎక్కువ కాలిందంటే లడ్డు చేదు వచ్చేస్తుందండి, క్రిస్పీగా అయిపోద్ది, తినడానికి బాగుండదు. ఈ విధంగా ఉంటే మనకి సాఫ్ట్గా ఉంటుందండి. ఈ విధంగానే పిండి వేసుకొని అలా తిప్పుతా వేసుకోవాలండి. నూనె కొంచెం దూరంగా పెట్టుకొని వేసుకోవాలి, చేయి కాలద్ది, చేయి మీద పడద్దండి నూనె ఎగిరి. అది ఈ విధంగా ఒక గట్టిగా వేసుకొని తిప్పుకుంటా కడాయికి సరిపోయేంతవరకు వేసుకోవాలి బూందీ. చూశారు కదండి, ఈ విధంగానే అది ఫుల్గా వేసుకున్నాను. నేను ముందే చెప్పినట్టుగా అలాగ అలాగ కలుపుకోవాలండి. అది చూడండి, ఎక్కువ క్రిస్పీ అవ్వకూడదు. ఆ విధంగా ఈ విధంగా కలర్ వచ్చిన వెంటనే తీసేయాలండి. ఈ విధంగానే మొత్తం కాల్చుకుందామండి. నేను ఎక్కువ చూపించలేదండి, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోద్దని తీయలేదు. ఇంతవరకు చూపిస్తున్నాను. ఈ విధంగానే మొత్తం పిండి కాల్చుకుందామండి బూందీకి. నేను మొత్తం కాల్చి అయిపోయిందండి. చూడండి, రెండు కిలోలకి ఇంత క్వాంటిటీ వచ్చిందండి. ఇప్పుడు ఇది కలిపే విధానం చూడాలండి. మనకి ఇంకా కొన్ని మెటీరియల్ కావాలి. ముందుగా ఇది రెండు కిలోల బూందీ అండి, ఇంతవరకు కాల్చినాను. ఇప్పుడు ఇందులో కొంచెం బూందీ మిక్సీ ఫుల్గా తీసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. దీంట్లో సగం అన్న తీసుకోవాలి, పొడి చేసి పెట్టుకుందాము.
అది మిక్సీ చేసుకుందామండి. ఇది తీసి పక్కన పెట్టుకొని నెక్స్ట్ ఇది ముందిరి పరుపు అవన్నీ వేపాలండి. ముందరి ఒక కాలు కిలో తీసుకున్నానండి. ద్రాక్ష ఒక కాలు కిలో, కిస్మిస్ అంటారు, ద్రాక్ష పండు పండు ఎండిపోయిన పండు. మూడు వందల గ్రాముల నెయ్యి అండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఓ ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ పెట్టుకున్నాక మూడు వందల గ్రాముల నెయ్యి అండి. ఆ నెయ్యి అందులో పోసేసుకుంటున్నాను. ఇది ఫ్రై అయినాక ఈ నెయ్యి కూడా నట్లు లడ్డులు చేసేటప్పుడు వేయాల్సి వస్తుందండి. అందువల్ల ఈ నెయ్యి అలాగే వేపుకున్నాక పక్కన పెట్టుకోవాలి, నెయ్యి ఆరబెట్టుకొని. నెయ్యి వేడెక్కిందండి. ఇప్పుడు ముందుగా మనం ముంతమామిడి పప్పు, జీడిపప్పు వేపుకుందామండి. కాలు కిలో. ఇది బాగా ఒక అలుగు ఎర్రంగా అయ్యే వరకు వేపుకోవాలండి. ఆ నెయ్యిలోనే ఫ్రై చేసుకొని మనము అది తీసిన తీసి పక్కన పెట్టుకుందామండి. కానీ ఒక అలుగు కలర్ మారాలి, కొంచెం ఎర్రంగా ఉంటే సరిపోద్దండి. జీడిపప్పు బాగా వేగిపోయిందండి, కలర్ మారింది. ఇప్పుడు మనం అది తీసి ఒక గిన్నెలో పక్కన పెట్టుకుందామండి. ఈ కలర్ వస్తే సరిపోద్దండి, సరిపోయినట్టే. ఇంక మనం తీసేయచ్చు. అది తీసి ఒక గిన్నెలో పక్కన పెట్టుకుందామండి. ఈ నెయ్యిలో వేపితే ఆ లడ్డుకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఈ మాదిరిగా వేపితే. ముందు ముంత మామిడి పప్పు అంతా తీసి అయిపోయిందండి. ఇప్పుడు మనం కిస్మిస్ వేపుకుందాము. కాలు కిలో కిస్మిస్ అండి. అది కూడా సేమ్ ఇదే మాదిరిగా మాడకుండా వేపుకొని తీసి పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఒక కలుగు వేగినాక బాగా పెద్ద పెద్దగా అవుతాయండి కిస్మిస్. ఈ విధంగా రాగానే ఇంకో గెంటి తీసుకొని మనం దాంట్లో తీసి పక్కన పెట్టుకోవాలండి. మాడకూడదు, మాడిపోతే బాగుండదండి. మాడకుండా ఒక కలర్ కలర్ మారినాక మనం తీసి పక్కన పెట్టుకుందాం. ఇది తీసి పక్కన పెట్టుకున్నాక ఉండే నెయ్యి నేను ముందే చెప్పినట్టు ఆరబెట్టుకొని మనం ఆ నెయ్యి అంతా నెట్ లడ్డులో పోసుకోవాలండి. మనం నెయ్యి ఆరబెట్టుకొని ఒక గిన్నెలో తీసి పెట్టుకుందాం.
ఇప్పుడు మనం గిన్నె తీసుకొని పాకం పట్టుకుందామండి. చూడండి, ఇదే గిన్నెతో పిండి తీసుకున్నాను, అదే గిన్నెతో పంచదార తీసుకుంటున్నానండి. మొత్తం రెండు కిలోలండి. ఏ గిన్నెతో పిండి తీసుకున్నానో అదే గిన్నెతో కొలిచి వేసుకుంటున్నానండి. మొత్తం రెండు కిలోలు వచ్చిందండి పంచదార. ఇప్పుడు పంచదార వేసి అయిపోయిందండి. అదే గిన్నెతో నీళ్ళు పోసుకుందామండి. రెండు గిన్నెలు, ఒక గిన్నె అయిందండి. సేమ్ అదే గిన్నెతో ఇంకొక గిన్నె పోసుకుందామండి. రెండు గిన్నె రెండు గిన్నెలు పంచదార, రెండు గిన్నెలు నీళ్ళండి. అంతే, సరిపోయిందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకున్నాక బాగా వేడెక్కాలండి. వేడెక్కుతున్నప్పుడే కలుపుకుంటూ ఉండాలి. ఇది రెండు కిలోలు కాబట్టి అడుగు అంటుకోకుండా కలుపుతూ ఉండాలండి. పంచదార కరిగే వరకు కలుపుతూ ఉండాలి. చూడండి, పాకం బాగా కాగుతుందండి, బాగా ఉడుకుతుంది. ఇలా కలుపుతా మనం ఇప్పుడు యాలక్కాయల పొడి చేసుకు పెట్టుకోవాలండి. ఒక యాభై గ్రాములు వేస్తున్నానండి యాలక్కాయలు. యాలకులు బాగా దంచి వేసుకుంటున్నానండి. యాభై గ్రాములు తీసుకున్నానండి. అది పొడి చేసి బాగా దంచి వేస్తున్నాను. వేసుకున్నాక అది ఒకసారి బాగా కలుపుకుందామండి. ఆ ఫ్లేవర్ అనేది ఆ నీళ్ళలోనే బాగా ఊరొద్దండి. యాలక్కాయలు వేస్తే బాగా మంచి ఫ్లేవర్ ఉంటుందండి లడ్డుకి. బాగా వేసి కలుపుకుందాం.
అంతేనండి, పాకం దగ్గరికి వస్తుంది. ఇంకొక పది నిమిషాలు ఉడికితే సరిపోద్దండి. చూడండి, ఈ విధంగా పాకం చూసుకోవాలండి. ఒక తీగలాగా వస్తే చాలు. ఎక్కువ చిక్కబడిందంటే లడ్డుకి సరిపోదండి పాకము. పాకం రెడీ అయిపోయిందండి. కలుపుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్ది కొద్దిగా వేసి కలుపుకోవాలండి బూందీ. పాకం చెక్ చేస్తున్నానండి, ఇంకోసారి చూసుకుందాము. తీగలాగా వచ్చేసింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకోవడమేనండి బూందీ వేసి. చూడండి, ఈ విధంగా వచ్చింది పాకం మనకి. ఇప్పుడు ఆ రెండు కిలోల బూందీ కొద్ది కొద్దిగా వేసుకుందామండి. వేసుకొని కలుపుకునే కలుపుకునే దాంట్లో ఉందండి, నిదానంగా కొద్ది కొద్దిగా వేసుకుంటా కలుపుకోవాలి. ఇది మొత్తంగా ఒకేసారి వేసి కలపడం వల్ల కలపడం అవదండి. ఒక భాగం మూడు భాగాలకు చేసి వేస్తున్నాను. ఇప్పుడు ఒక భాగం వేసి కొంచెం కలుపుకుంటున్నాను, అడుగులో పోద్ది. అదిగో అది అడుగుకి పోద్దండి, ఊరికో ఊరి. కొంచెం కలిపినాక మళ్ళీ ఇంకొక భాగం వేసుకుందామండి. ఇంకాస్త వేసి మళ్ళీ ఇదే మరిగా సేమ్ అదే మరి కలపాలండి. అప్పుడు ఆ పాకం అనేది ఆ బూందీకి బాగా పట్టుకుంటుందండి. ఈ విధంగా వేసి కలిపితే ఆ పాకం అనేది బాగా కొద్ది కొద్దిగా అది బాగా నానద్దండి. ఇప్పుడు మిచ్చం ఉండేది కూడా అది కూడా ఊడ్చి మొత్తం వేసేసుకుందామండి. సరిపోద్దండి. ఈ పాకానికి ఈ బూందీ కరెక్ట్గా ఉంటుందండి. కరెక్ట్ అయినాలు సరిపోయిందండి. పాకం ఎక్కువ మిగలదు, మొత్తం పీల్చుకుంటుందండి, సరిగా ఉంటుంది. రెండు కిలోలు వేసాం కాబట్టి ఆ కొలత సరిగా ఉంటుందండి. రెండు కిలోలు పంచదార, రెండు కిలోలు నీళ్ళు వేసి, రెండు లీటర్ నీళ్ళు వేసి కలుపుతున్నాం. ఇప్పుడు అడుగులో నుంచి బాగా కలపాలండి. అడుగులో ఉండేది పైకి రావాలి, పైన ఉండేది కిందకి వెళ్ళాలి. అప్పుడు అది బాగా నానద్ది. మనం కలిపే దాంట్లో ఉందండి, బాగా కలపాలి. ఒక్కొక్కటి వేస్తా కలపాలి. ఇంకా వేసే ఉండేవన్నీ ఇంకా వేసే ఉన్నాయండి.
మనం ముందే కొద్దిగా తీసి మిక్సీ చేసుకున్నాం కదండి, పౌడర్ చేసి అది అందులో కలుపుకుంటున్నానండి. అది కూడా వేసుకొని కలుపుకోవాలి. మనం ముందే పొడి చేసి పెట్టుకున్నామండి కొద్దిగా బూందీ, అది కూడా వేసేసినానండి. వేసుకున్నాక ఒకసారి కలుపుకుందామండి. ఆ పొడి వేసాం కదండి, ఒకసారి కలుపుకొని ఒక కలుగు కలిపి అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందే పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్లు ఇవన్నీ చల్లుకుందామండి. జీడిపప్పు వేసి అయిందండి. ఇప్పుడు కిస్మిస్ వేసుకుందాం. వేసి ఫుల్ జల్లి అయిపోయిందండి. నేను ముందే చెప్పాను కదండి నెయ్యి తనిగా పెట్టుకుందామని. ఆ ఉండే నెయ్యి కూడా వేపుకున్న నెయ్యి మిచ్చం ఉండేది ఆరబెట్టుకొని వేసుకుంటున్నానండి. అది కూడా ఆ లడ్డులోనే పోసుకుంటున్నాను నెయ్యి కూడా. ఇవన్నీ వేసుకున్నాక మళ్ళీ బాగా కలుపుకోవాలండి. ఇవన్నీ కలిసేటట్టు బాగా కలపాలి. ముందిరి, ద్రాక్ష, నెయ్యి ఇవన్నీ బాగా కలిసేటట్టు కలపాలండి. ఆ నెయ్యి వేసిన వల్ల ఫ్లేవర్ బాగుందండి, వాసన భలే వస్తుంది కలుపుతూ ఉంటే. ఇప్పుడు తినే కర్పూరం కొద్దిగా పొడి చేసి వేసుకుంటున్నానండి. తినే కర్పూరం ఉంటే వేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చండి. నా దగ్గర ఉంది వేస్తున్నాను.
వేసినాక బాగా కలుపుకుందామండి. ఇదా ఫైనల్, అన్నీ వేసి అయిపోయిందండి. ఇంకా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క అవర్ నాననీయాలండి పక్కన పెట్టి. బాగా బాగా శుభ్రంగా బాగా అంతా మొత్తం కలపాలండి కింద నుంచి. కలిసినాక మూత పెట్టి ఒక్క అవరు ఒక గంట సేపు పక్కన పెట్టుకొని నానబెట్టుకుందామండి. మొత్తం బూందీ అంతా మొత్తం పీల్చుకుంటుందండి ఉండే పాకం అంతా. అంతే, మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక గంట అయిందండి. ఇప్పుడు తెరిచి చూద్దామండి. చూడండి, బాగా పీల్చుకొని బాగా నానిందండి బూందీ. ఇది ఒకసారి కలుపుకుందామండి. బాగా నానింది కాబట్టి బాగా కలుపుకుందాము. అడుగు నుంచి బాగా కలుపుకొని ఇంకా మనం లడ్లు పట్టుకోవడం స్టార్ట్ చేయాలండి. చూడండి, బాగా నానిపోయిందండి. ఒకసారి బాగా బాగా కలుపుకోవాలి. అడుగులోని తీసి కలుపుతున్నాను. ఈ విధంగా కలుపుకొని మనం ఇంకా లడ్లు పట్టుకోవడం స్టార్ట్ చేయాలండి. చూడండి, ఈ సైజులో మనకు కావాల్సిన సైజు ఒకే సైజు అండి. ఈ లడ్లు యాక్చువల్గా గుళ్ళో వేయాలని చేస్తున్నానండి. రెండు వందల లడ్లు మొత్తము అది ప్లాన్ చేసుకొని చేస్తున్నాను. సో వచ్చి ఈ మాదిరిగా ఈ సైజులో ఇస్తున్నానండి. సైజు చూడండి, ఆ మాదిరిగా అదిమి అదిమి నొక్కి నొక్కి చేస్తే బాగా లడ్డు షేప్ బాగుంటుందండి. ఆ వేసిన పొడి, బూందీ, ముందరి, ద్రాక్ష ఇవన్నీ దాంట్లో ఉంటాయండి. ఒక్కొక్కటిగా మనం పట్టుకోవాలి. మాదిరిగా తినే కర్పూరం వేసినాం కాబట్టి ఇంకా ఫ్లేవర్ బాగుందండి. వాసన ఇల్లంతా అదిరిపోతుంది. చూడండి, ఈ విధంగా చేసుకోవాలండి ఒక్కొక్క లడ్డుగా. దీంట్లోనే నెయ్యి ఉంది కాబట్టి నెయ్యి దాంట్లోనే ఉందండి, సరిపోయింది. చేయి చూడండి, నెయ్యి వాసన వస్తుంది, ఫుల్గా నెయ్యి ఉంది. ఈ విధంగానే పట్టుకోవాలి మనం ఒక్కొక్కటిగా. బాగా వస్తుందండి లడ్డు కూడా. కరెక్ట్ అయిన పాకం పట్టి ఉన్నాం మనము. అది నానింది కాబట్టి బాగా వస్తుందండి లడ్డు. నేనైతే కొన్ని పట్టి చూపిస్తున్నానండి. ఇది మొత్తం లడ్లు పట్టడానికి నాకు రెండు అవర్లు అయిందండి, రెండు గంటలు అయిందండి. ఇప్పుడు నేను ఇది వీడియో వచ్చి మీకు ఎలా చేయాలో చూపించడానికి మాత్రమే ఎత్తుతున్నానండి. ఈ విధంగానే అన్ని లడ్లు చేయాలి, రెండు వందల లడ్లు.
చూడండి, ఈ విధంగా లైన్గా చేసి పెట్టుకుందామండి రెండు వందల లడ్లు. చూశారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. రెండు వందల లడ్లు అండి చేసి అయిపోయిందండి మొత్తం. చూడండి, అన్నీ ఒక్కొక్క దానికి ముందిరి ద్రాక్ష అన్నీ తెలుస్తున్నాయి చూడండి. ఆ కలరు ఎల్లో కలర్ వేసాం కదండి, కలర్ఫుల్గా ఉంది ఎల్లో కలర్లో. మొత్తం క్వాంటిటీ రెండు కిలోలండి. రెండు కిలోల పిండితో రెండు వందల లడ్లు వచ్చాయండి. దానికి పైనే ఉందండి, నేను రెండు వందలు చెప్తున్నానండి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. మేము పెట్టే వీడియోలన్నీ మీకు వస్తాయండి. చాలామంది వీడియోలు రావట్లేదని చెప్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలదండి, బెల్ బటన్ నొక్కితేదా మేము పెట్టే వీడియోలన్నీ మీకు వస్తాయండి. చూశారు కదండి, ఫైనల్గా ఈ విధంగా ఉంది లడ్డూలు, చూడడానికి కలర్ఫుల్గా ఉందండి. అంతేనండి, boondi laddu రెడీ. రెండు వందల లడ్లు అండి. సరే ఉంటానండి, ఇంకొక రెసిపీలో కలుద్దామండి.